Hi friends, welcome back to our channel. Friends, మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అపోలో వేర్హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లోని సనత్ నగర్ ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ వద్ద అపోలో వేర్హౌస్ ఉంది. ఇందులో ఎవరైనా వర్క్ చేయాలనుకుంటే ఈ జాబ్ మీకేనండి. ఖచ్చితంగా మీరు ఇందులో స్కానింగ్ అండ్ ప్యాకింగ్ విభాగాల్లో ఉద్యోగాలు ఉంటాయి. కేవలం నీట్గా ఉంటుంది వర్క్, అలాగే స్మార్ట్గా ఉంటుంది. ఇది ప్యాకింగ్ అనేది ట్యాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో, తయారైన ట్యాబ్లెట్స్ అవి షీట్స్ ఉంటాయో ఆ షీట్స్ మాత్రం ప్యాక్ చేయాలి. కాటన్గా విభజించి ఏవైతే మీరు చదువుకొని ఉంటారో ఆ చదివి అవి ప్యాక్ చేసి ఉంచాల్సి ఉంటుంది. మీకు నీట్గా ఉంటుంది వర్క్. దీనికి సంబంధించి మీకు 10th intermediate సరిపోతుందండి. ఇందులో మీకు సాలరీ విషయానికి వస్తే 13,000 రూపాయలు టేక్ హోమ్ అనేది వస్తుంది. ఈఎస్ఐ పిఎఫ్ అనేది అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోండి. వర్క్ మాత్రం స్మార్ట్ అనేది నీట్గా ఉంటుంది. వర్క్ అనేది హార్డ్ వర్క్ అసలే ఉండదు, నీట్ వర్క్ అండి. ఖచ్చితంగా మీరు ఇలాంటి జాబ్స్ అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే హెచ్ఆర్ ఐడి ఇస్తాను. ఒకసారి కనుక్కొని మీకు ఇష్టమైతేనే కాల్ చేసి కనుక్కొని.
ఏపీ అండ్ తెలంగాణ నుంచి వచ్చే నిరుద్యోగులకి శుభవార్త అండి. ఖచ్చితంగా మీకు ఇందులో జాబ్ వేకెన్సీ అనేది పొందుపరచడం జరుగుతుంది కాబట్టి ఒకసారి job detail. Client Apollo pharmacy 24/7 e shop. మీరు చేయవలసిన వర్క్ వచ్చేసి designation picker and packer. Salary విషయానికి వస్తే 15,000 rupees for B pharmacy or D pharmacy. Salary 15,000 rupees. Graduate intermediate వారికి సాలరీ వచ్చేసి 13,000 టేక్ హోమ్ అనేది వస్తుంది. ఫ్రెషర్ కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అప్లై చేసుకోండి. షిఫ్ట్లు రొటేషన్ షిఫ్ట్ ఉంటాయి. అలాగే మీకు జనరల్ షిఫ్ట్ కూడా ఉంటుందండి. ఫిమేల్స్కి కాకుండా ఓన్లీ ఫర్ మేల్స్కి మాత్రమే ఈ అవకాశం ఉంది ఇక్కడ, అది మాత్రం గుర్తుపెట్టుకోగలరు. జనరల్ షిఫ్ట్ మార్నింగ్ 10 AM నుంచి నైట్ 7 PM వరకు ఉంటుంది. అలాగే మార్నింగ్ షిఫ్ట్ అనేది 7 AM నుంచి 4 PM వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ 1 PM నుంచి 10 PM వరకు ఉంటుంది. అలాగే నైట్ షిఫ్ట్ అనేది 9 PM నుంచి మార్నింగ్ 7 AM వరకు ఉంటుంది. ఈ 4 షిఫ్ట్లు ఉంటాయండి. ఈ 4 షిఫ్ట్లలో మీరు ఏ షిఫ్ట్లో అయినా వర్క్ చేసుకోవచ్చు. మీకు ఏ షిఫ్ట్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. మీరు వస్తే ఖచ్చితంగా ఈ జాబ్ లొకేషన్ చూసుకుంటే సనత్ నగర్ Landmark Erragadda metro station. Erragadda metro station పక్కనే ఇది మనకి వేర్ హౌస్ అనేది ఉంది. అపోలో కంపెనీ వేర్ హౌస్ అనేది ఉంది. అక్కడే మీరు వచ్చేసి జాబ్ చేయవలసి ఉంటుంది. మీకు హైదరాబాద్లో మంచి వర్క్ చేయాలనుకుంటే డెఫినెట్గా ఇది ఈజీ వర్క్ ఉంటుంది. హార్డ్ వర్క్ ఏముండదు, సింపుల్గా మీరు వర్క్ చేసుకోవచ్చు. అలాగే టేక్ హోమ్ అనేది 13,000 అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఈఎస్ఐ పిఎఫ్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఇది వెంటనే అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు వెంటనే జాయినింగ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. ఓన్లీ ఫర్ మేల్సే, ఫీమేల్స్కి మాత్రం ఇక్కడ వేకెన్సీ లేదు. ఓన్లీ మేల్స్, అబ్బాయిలకు మాత్రమే ఉంటుంది. అలాగే ఏజ్ చూసుకుంటే 18 నుంచి 30 లోపు వరకే ఈ అవకాశం కల్పించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి గమనించగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఏపీ అండ్ తెలంగాణ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇద్దరు కూడా ఎలిజిబుల్ ఉంటుంది. మీరు వస్తా అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ ఐడి ఇస్తాను, ఒకసారి కనుక్కొని కాల్ చేయండి. కాల్ చేసిన వెంటనే మీకు కాల్ వస్తుంది. దాని ద్వారా మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ కూడా సింపుల్గానే ఉంటుందండి. ఓన్లీ మీకు ఇంగ్లీష్ చదవడం, వాళ్ళు రాయడం, చూసి చదవడం రాయడం వస్తే సరిపోతుందండి. మీరు వెంటనే జాయినింగ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ఆఫర్ లెటర్ ఇస్తారు. ఇది అపోలో అనేది పెద్ద కంపెనీ కాబట్టి, హాస్పిటల్స్ కాబట్టి ఒకసారి మీరు చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.